జై శ్రీరామ్. ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. నేను ఈ మధ్య ఒక హాస్పిటల్కి వెళ్ళిన, మా వాళ్ళకు సమ్ ప్రాబ్లం అయితే అయితే మాకు ఆల్రెడీ ఒక హాస్పిటల్ నుంచి ఒక హాస్పిటల్కి వచ్చారు. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ కొంచెం సీరియస్ ఉందని చెప్పేసి దగ్గరలో ఉన్న మళ్ళీ మల్టీ హాస్పిటల్ ఉంటాయి కదా, దానికి ఫంక్షన్ అక్కడ టెస్ట్ ఉంటుంది, అది చేసుకుని వెళ్ళు, లాంగ్ వెళ్ళడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అనమాట. సో సీరియస్ ఉంటుంది అని చెప్పేసి చెప్పాను. నాకు ఒక టెస్ట్ కోసము అమౌంట్ వాళ్ళ దగ్గర కష్టం అని చెప్పేసి మాట్లాడితే, ఇప్పుడు ఎవరైతే రిఫర్ చేస్తున్న డాక్టరు సమ్ అమౌంట్ ఎట్లా అంటే పదిహేను వేలు దాకా అన్నట్టు చెప్పాడు. సరే పదిహేను వేలే కదా చూద్దాం తీ అని అనుకున్నా. ఆడికి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఆ హాస్పిటల్ సంబంధించిన మేనేజ్మెంట్ సరే నేను వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ మేనేజ్మెంట్ అనే వ్యక్తి అనే అతను లేడు. పర్లేదు ఓకే వస్తా అన్నాడు అని చెప్పేసి ఆగాను. అంతలోపు కొన్ని చిన్న చిన్న టెస్ట్ ఉన్నాయి, వీటికి కట్టండి సార్ అని చెప్పేసి కౌంటర్లో వాళ్ళు చేస్తే ఇట్లా టెస్ట్ ఉంది అది టెస్ట్ కోసం అని మూడు వేలు కట్టమన్నాడు. సరే ఎందుకైనా మంచిదని అక్కడ వాళ్ళ కౌంటర్లో కూడా మరి దీనికి ఎంత అవుతుందని అడిగాను నేను. సరే ఆ డాక్టర్ ఏదైతే చెప్పాడో పదిహేను వేలు అవుతాయని అక్కడ వాళ్ళు చెప్పారు. సరే మూడు వేలు అంటే అసలు మూడు వేలు కడదామని చెప్పేసి మూడు వేలు కట్టేసా. పదిహేను వేలు అంటే ఏమన్నా తగ్గిస్తాడేమో ఇంకా అనే ఉద్దేశంతో తనకు ఫోన్ చేస్తే ఆగమన్నాడు, వస్తున్నా అన్నాడు.
వెయిట్ చేశా. తను వచ్చేవరకి ఒక త్రీ అవర్స్ పట్టింది. త్రీ అవర్స్ పట్టిన తర్వాత వచ్చిన తర్వాత తనని కలిసా. కలిసిన తర్వాత ఏమైందంటే అప్పటికే ఆల్రెడీ లేట్ అవుతుందని చెప్పారు. ఏమంటే తను వస్తుందిలే అని చెప్పేసి మనీ విషయంలో కొంచెం ఆగి ఆహ్, వచ్చిన తర్వాత మాట్లాడాను. ఆహ్, పై ఫ్లోర్‌లో ఉంటే కిందికొచ్చిన తనని కలిసి మాట్లాడిన తర్వాత తను నాకేం చెప్పాడంటే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్‌కు సిక్స్ థౌసండ్ అవుతాయి. ఆహ్, ఇది యాంజియోగ్రామ్ ఆహ్, సంథింగ్ ఏదో హార్ట్‌కి సంబంధించిన ఏదో టెస్ట్ ఉండే. దానికి ఇరవై ఐదు వేలు అవుతది. ఆహ్, సరే మీరు పదిహేను వేలు కట్టండి దీనికి. దానికో ఆరు వేలు అవుతది. దానికో మూడు వేలు కట్టండి అన్నాడు. నాకు అర్థం కాకు అర్థం కాలేదు విషయం ఏందంటే ఆహ్, రిఫర్ చేసిన డాక్టర్ చెప్పింది అదే పదిహేను వేలు. అలా కౌంటర్‌లో ఉన్న వ్యక్తి ఆహ్, ఉంటారు కదా! వీళ్ళు డబ్బులు తీసుకునే వాళ్ళు, రిసిప్ట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు చెప్పింది అదే పదిహేను వేలు. ఏదైతే నా మా ఫ్రెండ్‌కి ఫోన్ చేసి ఆహ్, రిఫర్ కోసం అడిగి మాట్లాడితే తను వచ్చి మళ్ళీ గదే పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు ఉంటది. ఆహ్, నీకోసం నేను తగ్గిస్తున్నా. పదిహేను వేలు కట్టండి. ఏం లేదన్నావు కదా! అని చెప్పేసి మళ్ళీ మాట్లాడాడు. అంటే హాస్పిటల్‌లో రిఫర్ అనేది నడవదనేది వాస్తవం. కదా! ఇది ఎంత అంటే ఇక హాస్పిటల్ వ్యవస్థనే అట్లా అసలు ఏం చేయలేము వాళ్ళని. ఎందుకంటే మన ప్రాణాలు వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి. ఆహ్, మళ్ళీ ఇంకా ఇంకో ఇంకొకటున్నది. ఇక్కడ జరిగిందేందంటే తర్వాత మా ఫ్రెండొచ్చాడు. ఫ్రెండొచ్చిన తర్వాత ఆహ్, తను ఏమన్నాడంటే మళ్ళా ఆహ్, ఇతను కాదు వాళ్ళ బ్రదర్ మెయిన్ క్యాండిడేట్ అని చెప్పాడు. తనొచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడాను. మాట్లాడితే ఏమన్నాడంటే ఆహ్, సరే ఇది ముప్పై వేలు ఉంటుంది. కానీ మా మేము డైరెక్ట్ ఏం చేశామంటే ఇలా అందరూ మనకు తెలిసిన వాళ్ళు వస్తుర్రు కాబట్టి ఈ పదిహేను వేలు డైరెక్ట్ పెట్టేసినాము. ఎవరికి ఇబ్బంది కలగద్దని. అందుకే ఇట్లా ఉన్నా సార్ అని ఇగ దానికంటే తగ్గించలేము అని చెప్పారు. తర్వాత సమ్ ఎక్స్‌పైర్ జరిగిన తర్వాత కూడా ఆరోగ్యశ్రీ పెట్టించారు. ఆపరేషన్‌కైతే. ఓకే. హాస్పిటల్ దందా అయితే దారుణంగా ఉన్నది. వాళ్ళకున్నంత సంపాదన అయితే ఎవరికీ లేదు. ఈ మేనేజ్‌మెంట్ కోటాలో పెట్టి బాగా సంపాదిస్తున్నారు. బా ఇప్పుడు డాక్టరు మనం ఏం చేయలేం. ఎందుకంటే హ్మ్, ఇప్పుడు మనం ఆళ్ళు ఏది చెప్తే అది నమ్ముతాం. కదా!
ఆహ్, డబ్బులు ఎంతైతే అంత పెట్టాల్సిందే. హా, డబ్బులు లేని వాళ్ళ అయితే మాత్రం ఇగ ఏమన్నా ఇబ్బంది కలిగిందంటే కష్టం. సో, ముందు మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడం బెటర్. ఎవరైనా ఎంత డబ్బున్నా, ఏమున్నా, ఏమన్నా జరిగితే డైరెక్ట్ తీసుకుపోయి డాక్టర్ల చేతిలో పెట్టడం తప్ప ఏం లేదు. సో, ఇప్పుడే ప్రజెంట్ ఎలా ఉన్నామో ఇప్పుడే సంపాదించుకొని ఆరోగ్యంగా మంచి కడుపుకు ఆరోగ్యమైన ఫుడ్ తీసుకొని బతకడం బెటర్. మీరేమంటారు? నీకేమన్నా జరిగిందా ఎప్పుడైనా? హ్మ్. రీసెంట్‌గా జరిగింది ఇట్లా నాకు. ఆహ్, అలా ఏం చేస్తాం? ఇదే చెప్పాలనుకున్నా.